హలో హాయ్ అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlogs. So ఈరోజు వచ్చి నేను ఒక మీటింగ్కి అయితే అటెండ్ అవ్వాల్సి వచ్చిందండి. ఇక్కడ ఆర్మీలో ఒక మీటింగ్ అయితే పెట్టారు. సో దానికి కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పేసరికి సో వచ్చానన్నమాట. సో అదే రోజు మాకు anniversary కూడా అనమాట. అనుకోకుండా రావాల్సి వచ్చింది. అంటే కొన్ని మీటింగ్స్ వాళ్ళు పెడుతూ ఉంటారు, కొన్నిటికి రావాల్సి ఉంటుంది కంపల్సరీ, కొన్ని ఇగ్నోర్ కూడా చేసేయచ్చు. సో ఇంకా ఆఫ్టర్నూన్ వరకు లేట్ అయిపోయేసరికి ఇంకా బయట వచ్చి తినాలని చెప్పి ఇంకా టైం అయిపోయింది. ఎలాగో 2:30 అలా అయిపోయిందండి. సో ఇంకా పిల్లలకు కూడా ఆకలి వేస్తుంటుంది కదా, ఇంకా అప్పుడు వెళ్ళి వండి టైం లేట్ అయిపోతుంది ఇంకా అని చెప్పి ఇంకా రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. బయట మేమైతే కొన్ని ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చాము. ఇంకా చిన్నోడికి అయితే ఇడ్లీ ఆర్డర్ పెట్టామన్నమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయినా కూడా కొద్దిగా సాఫ్ట్గా ఉంటుందని చెప్పి ఇక్కడ నటరాజ్ హోటల్ అని చెప్పి ఓపెన్ చేశారు. అది తమిళ్ వాళ్ళది. యాక్చువల్గా మన సైడ్ ఫుడ్ అయితే ఇక్కడ బాగా దొరుకుతుంది అన్ని చోట్ల. అంటే ఇక్కడ జబల్పూర్లో నేను చూసిన వాటిల్లో సో ఫస్ట్ అయితే ఇండియన్ కాఫీ హౌస్లో దొరుకుతుంది మన side food. And after that ఇక్కడ ఇది వచ్చి 6 months back చేశారంట ఓపెన్. సో పెద్దగా ఎవరికి ఇంకా తెలియదు ఆల్మోస్ట్. ఇంకా కొద్దిగా తెలిసినట్లయితే ఇంకా క్రౌడ్ అయితే మంచిగా ఉంటుంది. అదే కాకుండా ఇక్కడ మామూలుగా టిఫిన్ టైమింగ్స్ కానీ నైట్ డిన్నర్స్ కానీ క్రౌడ్ అయితే ఉంటుంది. వీకెండ్ టైమింగ్స్ అయితే ఇంకా బిజీ బిజీగా ఉంటుంది ఎప్పుడు చూడు. సో ఇంకా అంతేకాకుండా ఇంకా నేను ఎలాగో 1 year లేను కాబట్టి సో ఇంకా ఏమేమి ఓపెన్ అయ్యాయో మనకి ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. సో ఫస్ట్ అక్కడైతే టిఫిన్ మొత్తం తినేసి వచ్చేసాం అనమాట లంచ్. తర్వాత ఇక్కడ ఇంకా బైక్ పార్క్ చేసింటారు కదా, తీస్తూ ఉంటే సో కొద్దిసేపు ఇంకా చిన్నోడు ఏడుస్తున్నాడు అని చెప్పి అక్కడ కూర్చున్నాము. ఇంకా అక్కడ వచ్చి ఐస్ క్రీమ్ పార్లర్ అనమాట. చిన్నోడు ఇంకా ఆడుతూ ఉన్నాడు Eeshan అక్కడ, ఇంకా బైక్ తీసే లోపల. ఇంకా అదే రోజు మా anniversary కూడా. సో అస్సలు అనుకోలేదు ఇంకా ఇలా బిజీ బిజీగా అయిపోతుంది డే మొత్తము సెలబ్రేట్ చేసుకోకుండా ఇలా హాఫ్ డే అయిపోతుందని అస్సలు అనుకోలేదు. ఇంకా మేమైతే లంచ్ కంప్లీట్ చేసుకునేసి తర్వాత ఇక్కడ కొంతసేపు కూర్చున్నాము అట్లా రిలాక్స్డ్గా. ఇంకా చిన్నోడైతే ఇంకా అక్కడ బొమ్మలు ఉన్నాయని చెప్పి Eeshan ఆడుతూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఇంక ఇక్కడ ఒక పార్సల్ అయితే పెట్టున్నాను, అదైతే వచ్చిందనమాట. సో ఆల్మోస్ట్ 2 weeks అయితే పట్టింది ఇది రావడానికి. మాకి ఇక్కడ ఎలాగో స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి చిన్నోడికి, ఇంకా మనకి కస్టమైజ్డ్ కావాలి అని అనుకున్నాను. సో మొత్తం అంతా చూస్తూ ఉంటే ఇన్స్టాగ్రామ్లో మనకి ఇక్కడ ఇవి దొరికాయన్నమాట. సో చాలా బాగుంది క్వాలిటీ అయితే. టిఫిన్ బాక్స్ కానీ బాటిల్ కానీ మొత్తం అంతా కూడా చాలా బాగుంది. ముందు కూడా మేము అక్కడ క్లాస్ టీచర్స్ వాళ్ళు స్టిక్కర్ వేసి నేమ్తో పంపించమనేవాళ్ళు. సో అలా కాకుండా ఇప్పుడు మనము కస్టమైజ్ చేయించేసాము Eeshan పేరు మీద. సో చాలా రోజుల నుంచి నేను కూడా చూస్తూ ఉన్నాను. ఫైనల్గా అయితే మంచి క్వాలిటీతో lunchbox plus bottle అయితే దొరికింది. సో బాటిల్ అయితే చిన్నోడే సెలెక్ట్ చేసుకున్నాడు స్పైడర్ మ్యాన్ది కావాలి అని. సో నేనైతే పూజా మల్టీ ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే నేను ఇక్కడ నేను బుక్ చేస్తున్నాను. చాలా బాగుందండి క్వాలిటీ చాలా. అండ్ మనకి ఏదైనా కూడా కర్రీస్ కానీ సో అలాంటివన్నీ వేసినా కూడా సో లీక్ అవ్వదన్నమాట. చాలా బాగుంది. సో నేనైతే తప్పకుండా సజెస్ట్ చేస్తాను. సో ఎవరైనా కూడా కావాలి అని అనుకునే వాళ్ళకి ట్రై చేయొచ్చు తప్పకుండా. అండ్ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇంకా మనకు అవుట్ సైడ్ కూడా ఇదే ప్రైస్లోనే దొరుకుతుంది. సో అదేదో ఇక్కడ మనకు కస్టమైజ్ చేయించుకున్నట్టు ఉంటుంది, నేమ్తో సహా మనకి బాగుంటుంది, మనకు నచ్చినట్టు వస్తాయని చెప్పి నేను ఇక్కడే ప్రిఫర్ చేశాను అనమాట. నేను అనుకున్నాను ఎలా వస్తుందో ఏమో అని చెప్పి, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత క్వాలిటీగా ఇంత బాగుంటుంది అని చెప్పి. ఈ వాటర్ బాటిల్ పైన కూడా Eeshan నేమ్ నేను రాయించాను అనమాట. సో సిప్పర్ బాటిల్ నేను కూడా చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను సిప్పర్ బాటిల్ కోసం అని చెప్పి. సో ఇది కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పి కస్టమైజ్ చేయించుకున్నాను. ఇంకా ఈశాన్కి స్పైడర్ మ్యాన్ బాటిలే కావాలి అని చెప్పేసరికి సో అందులో కలర్ అయితే మనకు బ్లాకే ఉంది. సో అందుకని చెప్పి ఇంకా అదే ఆర్డర్ పెట్టున్నాను. సో రెండు ఈక్వల్గా లేకపోయినా పర్లేదు, తనకు నచ్చింది ఉంటుంది అని చెప్పి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సో ఇది లిమిట్ పీరియడ్ అయితే ఉంటుంది కదా, 24 అవర్స్ ఏదైనా కూడా మనకి హాట్ కానీ కోల్డ్ కానీ ఇందులో వేసినట్లయితే ఒక 24 అవర్స్ దాకా అయితే కూడా అలానే ఉంటుంది కదా, అలానే అండి. సో ఇక్కడ చూసారా Eeshan Kedar నేమ్తో నేను కస్టమైజ్ చేయించాను స్పైడర్ మ్యాన్ బాటిల్. ఇంకా అంతేకాకుండా లంచ్ బాక్స్ పైన కూడా నేను చేయించాను అనమాట. సో మొత్తం అంతా ఇది లోపల మనకి వేడి కానీ ఏదైనా కూడా చల్లటి వస్తువులు ఏదైనా వేసినా కూడా 24 అవర్స్ దాకా అలానే ఉంటుందండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం. ఇంకా మనము లంచ్ బాక్స్ చూసేద్దాము. చాలా బాగుంది ప్యాకింగ్ కానీ మొత్తం అంతా కూడా. టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కూడా మనకి ఇక్కడ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేనైతే అసలు అనుకోలేదు ఇంత క్వాలిటీగా వస్తుంది అని చెప్పి. ఇంకా చూసారా ఇక్కడ మనకి రైస్ కానీ సో ఏదైనా స్నాక్స్ పెట్టియడానికి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చిందనమాట. సో పైన అయితే మొత్తం ఆ టప్పర్ వేర్ టైప్లో ఉంది, గ్లాస్ టైప్లో, చాలా రిచ్ లుక్ ఉంది కదా, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ మనకి స్పూన్స్ అండ్ ఇక్కడ ఈ నూడిల్స్ కానీ సో అలాంటివన్నీ తింటాం కదా, అలాంటివి పెట్టుకోవడానికి కూడా కింద మనకి స్పేస్ ఇచ్చారనమాట. సో చిన్నపిల్లలకి యూస్ చేసుకోవచ్చు, మనం పెద్దవాళ్ళకు కూడా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్లలకైతే మనము ఈ చిన్న చిన్న బాక్సెస్లో అయితే పెట్టించేయచ్చు, అదే పెద్దవాళ్ళకైతే సరిపోదు కదా క్వాంటిటీ. సో ఇక్కడ చూసారా Eeshan Kedar అని ఇక్కడ కూడా నేమ్ అయితే నేను కస్టమైజ్ చేయించాను. చాలా బాగుంది. అండ్ అరేస్ అవుతుందేమో అని చెప్పి కూడా ట్రై చేశాను అనమాట. అలా ఏం అవ్వలేదు, చాలా క్వాలిటీగా ఉంది. అండ్ పైన ఇది కూడా చాలా బాగుందండి. సో ఏది కూడా లీక్ అవ్వకుండా చాలా సేఫ్టీగా బాగా మనం క్యారీ చేసుకునేలాగా చాలా బాగుందన్నమాట. అండ్ ముందు కూడా నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేసేదాన్ని టిఫిన్ బాక్సెస్లో కర్రీస్ కానీ సో అలాంటివి లీక్ అవుతుంటాయి అని. సో ఇది కూడా నేను ట్రై చేశాను, లీక్ అవ్వలేదు ఏమాత్రం కూడా, అందులోనే ఉంది, మనం ఎలా వేస్తామో అలానే ఉందన్నమాట కర్రీ కానీ. సో ఏదైనా కూడా చాలా బాగుంది. నేను టేస్ట్ చేసి చూసాను, చాలా బాగా నచ్చింది నాకు ఈ ప్రోడక్ట్ అయితే. నేను తప్పకుండా అందరికీ కూడా సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే ఎలాగో మా పిల్లలకి అందరికీ కూడా స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది టిఫిన్ బాక్సెస్లో. అంతేకాకుండా స్కూల్స్లో మనకు మిస్ అవ్వకుండా కూడా ఉంటాయి అన్నమాట టిఫిన్ బాక్సులు.
ఇక్కడ కూడా అవుట్ సైడ్ మనకి ఈశాన్ కేదార్ నేమ్తో కస్టమైజ్ చేయించామన్నమాట, ఏది కూడా మిస్ అవ్వకుండా. ఇంకా చెప్పాను కదా మనము ఇంకా ఈవినింగ్ అన్న ప్లాన్ చేద్దామని చెప్పి నేను ముందు రోజు నైటే సర్ప్రైజ్ ప్లాన్ చేసిన్నాను, కేక్ తెచ్చిపెట్టేసి. సో ఇంకా ఇలా ఎంగేజ్ అయిపోతామని అస్సలు అనుకోలేదు. సో అందుకని ఇంకా ఈవినింగ్ కేక్ కట్ చేద్దామని చెప్పి మొత్తం అంతా కూడా తీసి, చైతన్య కూడా చెప్పలేదు నేను కేక్ తెచ్చి పెట్టాను సర్ప్రైజ్ చేద్దామని చెప్పి. ఫైనల్గా నాకే సర్ప్రైజ్ అయిపోయింది. అంత డే మొత్తం అంతా అంత ఫాస్ట్గా అయిపోతుంది అని అసలు అనుకోలేదు. ఇంకా సరే చెప్పి ఇంక ఈవినింగ్ ప్లాన్ చేద్దామని అనుకున్నాము. చాలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి, విత్ ఓన్లీ కేక్ కటింగ్తోనే. ఇంకా డిన్నర్కి బయట వెళ్దామని చెప్పి ప్లాన్ చేస్తుంటే ఇంకా చైతన్య కూడా చెప్పలేదు కదా, మనం 9 o'clock వచ్చాడు రెగ్యులర్ ఆఫీస్ టైమింగ్స్లోనే. సో అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ కూడా వెళ్ళాల్సి ఉంటుంది, లేట్ నైట్స్ అయితే ఇబ్బంది అవుతుందని చెప్పి జస్ట్ ఇంకా ఎలాగో ఆఫ్టర్నూన్ లంచ్ చేసాం కదా అవుట్ సైడే, సో డిన్నర్ ఇంట్లోనే చేసుకునేసి కేక్ కట్ చేసి పిల్లలందరినీ పిలిపించి సెలబ్రేట్ చేసామన్నమాట. సో ఫైనల్గా నేనైతే చాక్లెట్ ఫ్లేవర్ కేక్ అయితే ఆర్డర్ చేశాను. చాలా బాగుందండి, అప్పటికప్పుడు ప్రిపేర్ చేయించినా కూడా కేక్ అయితే చాలా బాగుంది. సో అక్కడ పెట్టంగానే ఈశాన్ అయితే దాన్ని కట్ చేయాలని ట్రై చేసి ఇలా అలా తీసేసాడనమాట కేక్ మొత్తము. ఈసారి చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే నా బర్త్డే ఎలాగో అప్పుడు సెలబ్రేట్ చేద్దామని అనుకున్నాము. కాకుంటే ఇంకా ఆ రోజు కూడా అలానే ఫుల్గా బిజీ బిజీగా అయిపోయింది. అసలు anniversary రోజున కేక్ కట్ చేసాము, నా బర్త్డేకి అసలు అయితే లేదు, కేక్ కట్ చేయలేకపోయాను. ముందు కలకత్తాలో ఉన్నప్పుడైతే నేను బాగా మంచిగా అందరికీ భోజనాలు పెట్టి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. అంటే అక్కడ తెలుగు వాళ్ళు కూడా ఎక్కువ ఉండేవాళ్ళు కాబట్టి సో అందరం కలిసి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. మొత్తం అంతా భోజనాలు చేసి అందరం కలిసి ఒక అంటే మనకు పిక్నిక్ లాగా అయ్యేదన్నమాట ఏదైనా సెలబ్రేషన్ కూడా మాకి. ఇంక ఇక్కడ మేము కూడా కొత్తగానే రావడం కాబట్టి అవుట్ లివింగ్లో ఉన్నామని చెప్పాం కదా, కొత్తగానే రావడం మనకు సరౌండింగ్స్ కూడా పెద్దగా తెలియదు కాబట్టి ఎవరిని పిలవలేదు. జస్ట్ ఈశాన్ ఫ్రెండ్స్ని మాత్రం పిలిచి సెలబ్రేట్ చేసుకున్నాం మా యానివర్సరీని చాలా సింపుల్గా. అది కూడా ఇంకా నేను చాలా వీడియోస్లో కూడా మీతో షేర్ చేస్తున్నాను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం మా anniversary కానీ బర్త్డే కానీ. సో ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడొచ్చు. ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఫైనల్గా ఇలా సింపుల్గా anniversary రోజు మా cake cutting and birthday celebrations అనుకుంటాను ఒకేసారి అయిపోయాయి. ఇంకా చిన్న పిల్లలతో ఇలా సెలబ్రేట్ చేసుకున్నప్పటికీ ఇంకా చిన్నోడు కూడా నిద్రపోయాడు. ఇంకా డిన్నర్ ప్లానింగ్స్ అయితే అప్పటిదాకా జస్ట్ కన్ఫ్యూజ్డ్గా ఉండిన్నాము, వెళ్ళాలా వద్దా బయట, వెళ్తే కూడా ఒక 1 అవర్లో అయిపోతుంది అని. కాకుంటే ఇంకా లాస్ట్ మినిట్లో సో బయలుదేరేసాము. నేను అవుట్ సైడ్ వెళ్తున్నాను అని చెప్పి వెస్ట్రన్లో వెళ్ళాను అనమాట. కాకుంటే ఇక్కడ టెంపుల్కి వెళ్ళాల్సి వచ్చింది. టెంపుల్కి వెళ్ళాము. ఫైనల్గా మంచిగా దర్శనం అయితే జరిగింది. ఈశాన్ అయితే ఇక్కడ అభిషేకం చేస్తూ ఉన్నాడనమాట శివుడిది. చాలా బాగా దర్శనం అయితే జరిగింది. ఆ రోజు ఇంకా బాగా మంచిగా డెకరేట్ చేసి ఉన్నారు. ఏదో సంథింగ్ పూజ చేస్తూ ఉన్నారనమాట. సో అందుకని చెప్పి ఇంకా డెకరేట్ చేసినారు. చాలా బాగుంది. క్రౌడ్ కూడా చాలా హెవీగా ఉన్నింది. ఫైనల్గా ఇంకా నేనైతే టెంపుల్కి ఇలా వెస్ట్రన్ లుక్లో అయితే వెళ్ళాల్సి వచ్చిందనమాట. ముందుగా టెంపుల్ అని చెప్పి నేనంటే మేబీ చుడిదారో ఏ శారీయో కట్టుకొని ఉండేదాన్ని. ఫైనల్గా ఇలా మా anniversary రోజు సెలబ్రేషన్ చాలా సింపుల్గా ఒక కేక్ కటింగ్తోనే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట మేమైతే. ఇంకా 10, 10:30 అయిపోయింది ఇంకా టెంపుల్లోనే. సో ఇంకా సరే అని కొద్దిసేపు అలా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకునేసి ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఫైనల్గా మా anniversary celebrations అయితే ఇలా సింపుల్గా ఒక కేక్ కటింగ్తోనే సెలబ్రేట్ చేసుకున్నామండి, అది Eeshan ఫ్రెండ్స్తోనే. అండ్ ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you for watching this video.